హలో అండి అందరికీ, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను.
ఈరోజు
మనం స్పైసీగా నూడిల్స్ చేసేసుకుందాం రండి.
ఫస్ట్
ఫస్ట్ అయితే గిన్నెలోకి సరిపడగా వాటర్ తీసుకొని సలసలా మరిగిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి నూడిల్స్ వేసి బాగా ఉడికించేసుకొని వాచేసుకోవాలి.
వెనకెళ్ళు, వీడియో తీస్తున్నాను.
అయ్యో, అందరింట్లోనే పిల్లలు విసిగిస్తారేమో, పిల్లల కంటే ఎక్కువ విసిగిస్తారండి బాబు మా ఆయన. తరకానికి మధ్యలోకి వస్తున్నారు వద్దంటుంటే. సో నేనైతే ఇక్కడ వాచేసుకున్నాను. వెంటనే మనం చల్లనీళ్ళు పోసేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న స్టార్చ్ అంతా కూడా కింద దిగిపోయి స్టిక్కీ స్టిక్కీగా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అండ్ అవి బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి paste, pasta sauce, soya sauce, tomato sauces, green chilli, red chilli sauce అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. సో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేగిపోవాలి. ముందే చెప్తున్నాను, ఇవన్నీ హైలో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. సో అన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగానే చల్లారి పెట్టుకున్నటువంటి నూడిల్స్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పైన సరిపడగా ఉప్పు, మసాలా పౌడరు వేసుకొని అవన్నీ కలిసేటట్టుగా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఫైనల్లీ సర్వ్ చేసుకొని ప్లేట్లోకి ఉల్లిపాయలు వేసుకొని తినేయడమే. నూడిల్స్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి.